మన నెల్లూరులో Gangapatnam route national award Jani master గారు వచ్చారు. ఇక్కడ కొందరు రోడ్డులో జానీ మాస్టర్తో మాట్లాడడానికి జన సైనికులు ఇలా కార్ని ఆపాలని చూసి మాట్లాడడానికి ట్రై చేశారు. కారు వెళ్ళిపోయింది. కానీ తర్వాత కొంచెం దూరంలో జానీ మాస్టర్ వాళ్ళని గమనించి సైడ్ కార్ ఆపాడు. ఆపి ఇదిగోండి ఇలాగా వీళ్ళందరితో వాళ్ళతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజుది సందర్భంగా ఇలా ఆపి జానీ మాస్టర్తో సంతోషం తెలుపుకున్నారు. కానీ ఫోన్లో మాట్లాడేది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని అక్కడ వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఇదిగో చూడండి, జానీ మాస్టర్ ఫోన్లో మాట్లాడుతున్నారు. అయితే జన సైనికులకి ఇదొక అదృష్టం. ఏంటంటే ఒక నెల్లూరు నేషనల్ అవార్డు అంటే అది ఆషామాషా మాట కాదు. నేషనల్ అవార్డ్ నెల్లూరుకి గర్వం ఆ అవార్డు అనేది. ఇదిగో చూడండి, ఇప్పుడు జానీ మాస్టర్ వస్తారు ఇక్కడికి. ఫోన్లో ఆడ మాట్లాడేదైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో అని అనుకుంటున్నారు. చూడండి, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడుతున్నారు, ఎంత ఆనందంగా ఉన్నారో. ఇదిగో ఫోన్ అయిపోయింది. ఇక్కడ చూడండి. కానీ జానీ మాస్టర్ ఎంత నేచురల్గా ఉన్నారంటే సహజమనితో కలిసిపోతున్నాడు.